శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు.
శ్రీ వామనాయ నారాయణాయ వాసుదేవాయ జగన్నాథాయ నమః. ఆషాఢమాస శుద్ధ ఏకాదశి అత్యంత పవిత్రమైన ఏకాదశుల్లో ఒకటిగా చెప్పబడుతున్నది. దీని తర్వాత నుంచి దక్షిణాయనం రాబోతున్నది గనక ఇది ఒక ప్రధానమైన ఏకాదశిగా వ్యవహారం ఉన్నది. పైగా స్వామివారి ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క నామ వ్యవహారం ఉన్నది. ఏకాదశి వ్రత నియమాన్ని అనుసరించి మార్గశీర్ష శుద్ధ ఏకాదశి నుంచి కేశవ మొదలైన నామములతో ఏకాదశి వ్రతం చేయాలని చెప్తారు. ఆ వరుసలో వచ్చేటప్పటికల్లా ఆషాఢమాసంలో వామన అనే నామం వస్తుంది. అందుకు వామన నామంతో వామన రూపంతో నారాయణ్ణి ఆరాధించవలసినటువంటిది ఈ తొలి ఏకాదశి అని చెప్పబడుతున్న పరమ పవిత్రమైన పర్వదినం. ఆషాఢమాసానికి ఒక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నుంచి చాతుర్మాస్య దీక్షలు అని వ్యవహారం ఉన్నది. చాతుర్మాస్య దీక్షల్లో ఏకాదశి పర్వం నుంచి గృహస్థులు దీక్షను స్వీకరిస్తే పూర్ణిమ నుంచి యతీశ్వరులు దీక్షను స్వీకరిస్తారు. ఎవరి నియమాలు వారికి ఉన్నాయి. ముఖ్యంగా గృహస్థులైతే ఆహార నియమం పాటిస్తూ భగవద్ aarathana చేస్తూ అంతర్ముఖమైన ధ్యాన జపాది సాధనలు చేసుకుంటూ ఉంటారు ఈ నాలుగు మాసములు. ఇక యతీశ్వరులు ఒకే చోట నివసిస్తూ బ్రహ్మ విద్యను బోధిస్తూ వారు అంతర్ముఖ సాధనని తాము చేయడమే కాకుండా పది మందికి వ్యాప్తి చేసి దాని విషయమై ప్రచోదన కలిగిస్తూ ఉంటారు. ఇది చాతుర్మాస్య వ్రత నియమాలకు ప్రధానం. దానికి ఆదిగా వచ్చిన ఏకాదశికి తొలి ఏకాదశి అనడం ఏంటంటే చాతుర్మాస్యాలకి తొలిగా దీన్ని భావనం చేయడం చేత దీన్ని తొలి ఏకాదశి ఉన్నది. అయితే చాతుర్మాస్య దీక్ష చేసినా చేయకపోయినప్పటికీ కూడా ఏకాదశి వ్రతంగా ఆషాఢమాసాన్ని పాటించడం చాలా విశేషము. ఏకాదశి వ్రతానికి అన్ని ఏకాదశుల వల్లనే దీనికి కూడా త్రిరాత్ర వ్రతంగా చేస్తూ ముందు వచ్చేటువంటి దశమి నాటి రాత్రి కూడా అల్పాహారం స్వీకరించైనా లేదా ఉపవాసమైనా చేయాలి. ఏకాదశి పూర్తిగా ఆహార వర్జనం చేయాలి. తర్వాత ద్వాదశి పారణ చేయాలి. త్రయోదశి నాడు గీత నృత్య వాద్యాధికము స్వామికి సమర్పించాలి అని మనకి శాస్త్రం చెప్తున్నది. ఈ సమయంలో ఎవరైనా ఆధ్యాత్మిక సాధన చేస్తే అది ఉద్ధృతమై అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది అని శాస్త్రం చెప్తున్న విషయం. విష్ణు శయనోత్సవ వ్రతము అని దీనికి మరొక పేరు కూడా ఉన్నది. అయితే ఆషాఢమాసం మొత్తం కూడా ఏకభక్త వ్రతం చేయాలట. అంటే ఒంటిపూట భోజనం మాత్రమే చేయాలి అని చెప్తారు. వారికి ఐహిక సంపదలు చాలా పెరుగుతాయి, పారమార్థికమైన ఉన్నతి కూడా లభిస్తున్నది. కనుక నీ వ్రతం కేవలం పారమార్థికమైన జ్ఞానానికే మాత్రమే కాకుండా ఐహికమైన సంపద్వృద్ధికి కూడా చెప్పబడుతున్నది. అందుకే నారాయణ్ణి ఈ రోజున ప్రత్యేకించి నాగశయనం మీద శయనించి ఉన్న యోగనిద్రాముద్రితుడై నారాయణ్ణి ఆరాధించాలి. అక్కడ లక్ష్మీదేవి అదేవిధంగా ఇతర దేవతలు నమస్కరిస్తూ ఉంటే ఆ యోగనిద్రాముద్రిత మూర్తిగా ఉన్నటువంటి అనంత శయనుడు అయిన ఆ నారాయణ్ణి ఆరాధించాలి. ఇది మనకి త్రివేంద్రం మొదలైన ప్రాంతాల్లో ఆ తిరువనంతపురం అని వ్యవహరింపబడుతున్న క్షేత్రంలో స్వామి అనంత పద్మనాభుడుగా అనంతశయనమూర్తిగా కనిపిస్తూ ఉంటాడు. కనుక అనంతశయనమూర్తి, ఆ మూర్తిని ధ్యానించాలి ఈ రోజున.
అక్కడ ఆ దివ్యమైనటువంటి ఆ సర్పమునందు స్వామి ఈ చాతుర్మాస్యలు కూడా ప్రకాశిస్తూ ఉంటాడంటారు. పైగా ఆషాఢము అంటేనే బ్రహ్మచర్య వ్రతంలో పట్టుకునేటువంటి మోదుగు కర్ర అంటారు. అందుకే ఇది పాలాస దండానికి మరొక పేరు అని. బ్రహ్మచర్య వ్రతంలో మోదుగు కర్రతో ఒక దండము చేసి ఆ దండాన్ని పట్టుకుంటారు. అంటే బ్రహ్మచర్య వ్రత దీక్ష. అందుకు వ్రత దీక్షకి, ఆధ్యాత్మిక సాధనకి, నియమ పాలనకి పట్టుకునే ఆ దీక్షా దండానికి ఆషాఢమని పేరు. అందుకు ఈ సమయమంతా కూడా అటువంటి దివ్య వర్చస్సు కోసం, ఆధ్యాత్మిక తేజస్సు కోసం సాధన చేసే కాలం గనక దీనికి ఆషాఢమాసం అనే పేరు కూడా వచ్చిందని మరొక భావన చేయవచ్చు. అంతేకాదు, పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రములు ఏవైతే ఉన్నాయో ఆ నక్షత్రముల యందు పూర్ణిమ పడిన మాసం గనక ఆషాఢమాసం. అది జ్యోతిర్గణ ప్రకారంగా వ్యవహారం. అయితే ఆ నక్షత్రాలకు కూడా ఆ పేరు రావడంలో ప్రత్యేకత ఉంది. ఇది కూడా ఒక యజ్ఞ సంబంధమైన ఆధ్యాత్మిక సంబంధమైన దీక్షకు సంబంధించిన మాసం ఇది. అందుకే ఈ రోజున Ekadasisadhana చాలా విశేషంగా చెప్తున్నారు. పైగా ఈరోజు వామనమూర్తిగా స్వామిని ఆరాధించడం మరొక ప్రత్యేకత. వామనమూర్తి, వామనుడంటేనే బ్రహ్మచర్య వ్రతంలో వెళ్ళి బలిచక్రవర్తిని అణచి అనుగ్రహించినటువంటి మూర్తి అతడు. కనుక బ్రహ్మచర్య వ్రతమూర్తిగా ఆయన పట్టుకున్నది పాలాసదండమే, ఆషాఢమే అది కూడా. అందుకు పాలాసదండో ఆషాఢ అనేటువంటి నిర్వచనం ప్రకారంగా అటువంటి మోదుగ దండాన్ని పట్టుకుని వెళ్ళినటువంటి యజ్ఞరక్షకుడు, ధర్మరక్షకుడు, తపోమూర్తి, బ్రహ్మచర్యమూర్తి అయినటువంటి స్వామివారి యొక్క మూర్తిని వామనమూర్తిగా మనం ఏకాదశి నాడు ఆరాధన చేయాలి. విష్ణు ప్రీతి కోరుకునేటువంటి వాళ్ళు విడిచిపెట్టాలి ఆమిషము. ఆమిషం అంటే ఏంటో తెలుసుకోవాలంటే మాంస సమానమైన ఆహారములు విడిచిపెట్టవలసినవి. ఇవి ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది. ఒకటి, దగ్ధాన్నం తినరాదు. దగ్ధాన్నము దగ్ధాన్నము అంటే భగవంతుడికి నివేదించకుండా తినే అన్నానికి దగ్ధాన్నం అని పేరు. అందుకే భగవంతుడు నివేదించకుండా అన్నాన్ని తినరాదు. అందులో ఈ నాలుగు మాసములు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మాంసంతో సమానమైన ఆహారములు విడిచిపెట్టవలసిన, ఎప్పుడూ విడిచిపెట్టవలసినవి ఏంటంటే రాగి పాత్రలో ఉంచినటువంటి గోక్షీరము, అది ఎప్పుడూ తీసుకోకూడదు. అలాగే తన కోసమే మాత్రమే వండుకునే అన్నము తినరాదు. చాలా గొప్ప మాట చెప్పారు ఇక్కడ. తన కోసం వండుకోకూడదుట, పది మందికి వండేటప్పుడు వాళ్ళతో పాటు తీసుకోవాలి, పంచి తినాలి అది చెప్తున్నారు. అదేవిధంగా ఈ సమయంలో పొట్లకాయ, ముల్లంగి, గుమ్మడికాయ, చెరకు, రేగుపళ్ళు, కొత్త ఉసిరికపప్పు, చింతపండు, మంచంపై నిద్ర ఇవి విడిచిపెట్టాలి అని చెప్పారు. అదేవిధంగా ఉలవలు, తెల్ల ఆవాలు, పరాన్నము, మినుములు కూడా విడిచిపెట్టాలి. ఇలాంటి ఆహార నియమాలు పాటిస్తూ ఈ దివ్యమైన ఏకాదశి వ్రతం చేసుకుని ఆ నారాయణుని యొక్క అనుగ్రహంతో ఐహికమైన ఫలాలే కాకుండా ఆ నారాయణ ప్రసాదం చేత దివ్య జ్ఞానం కూడా సంపాదించవచ్చు. అటువంటి నారాయణ కృపను అర్థిస్తూ సర్వం వామన రూప నారాయణార్పణమస్తు.